తొమ్మిదిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా పేదలకు అందరికి కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు చాలా ఒక ఇంటర్నేషనల్ టెక్నాలజీ ఏదైతే షియర్ వాల్ టెక్నాలజీతో ఇంత గొప్పగా టిడ్కో హౌసెస్ అని కట్టించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు అన్ని రంగాల్లో ఈ రంగంలో కూడా గత ప్రభుత్వం ఏం చేసింది, కేవలం రంగుల పిచ్చతోటి ఆ రోజు కట్టిన ఇళ్ళని ఒక్క అర్హులైనటువంటి లబ్ధిదారులకు కూడా ఎవరికి ఇవ్వకుండా కరోనా పేషెంట్లను పెట్టి రంగులు కొట్టి వేల కోట్ల ప్రజల ధనాన్ని వృధా చేసి పేదలకు కూడా ఇల్లుని దూరం చేసిన చరిత్ర గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు మళ్ళీ కూడా మా బాధ్యతగా పద్దెనిమిది నెలలు గడుస్తూ ఉంది. గతంలో ప్రత్యేకంగా ప్రజలు కోరిన విధంగా మళ్ళీ వాటిని అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి బ్లాక్స్ వైజ్గా దాదాపు సంక్రాంతికి కానీ పండుగ తర్వాత కానీ వెంటనే వారికి మళ్ళీ అర్హులైన వాళ్ళందరికీ అందించాలా, ఇల్లు లేనటువంటి పేదలందరికీ మళ్ళీ ఒక కార్యక్రమం ద్వారా వాళ్లకు గూడు కల్పించాలా, ఇల్లు ఇవ్వాలా అనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి మళ్ళీ ప్రభుత్వం ముందుకు తీసుకోవడం జరుగుతోంది. రానున్న కొద్ది రోజుల్లోనే ఒక వెయ్యి నుంచి వెయ్యి ఎనిమిది ఒక ఒక బ్లాక్ వెయ్యి వెయ్యి హౌసెస్ దశల వారీగా ఒక్కొక్కసారి వెయ్యి వెయ్యి హౌసెస్ మూడు వేల ఎనిమిది వందల పైచిలుకున్నటువంటి ఈ యొక్క శివన్న నగర్లో ఈ ప్రాంతం మొత్తం కూడా కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారు పేదలకు పట్టాలు ఇచ్చినటువంటి ప్రాంతం.